2025వ సంవత్సరం కుంభరాశి వారి రాశి ఫలితాలు. ఈ 2025వ సంవత్సరంలో కుంభరాశి వారి జీవితంలో రాబోతున్న ముఖ్యమైన మార్పులు ఇవే. మీ జీవితంలో వచ్చిన ఈ మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. మరి ఆ మార్పులు ఏమిటో, ఈ 2025వ సంవత్సరం మీకు ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ సంవత్సరం అంతా మీకు ఏ పనులకు అనుకూలంగా ఉందో, ఏ పనులకు ప్రతికూలంగా ఉంటుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషము 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. మీ పేరులోని మొదటి అక్షరము గు, గే, గో, సా, సి, సు, సే, సో, ధ అయితే మీరు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి వారికి ఈ 2025వ సంవత్సరంలో కలిగే ఆదాయము 8, అయ్యే ఖర్చు 11గా ఉంది. అంటే ఈ సంవత్సరం మీరు డబ్బును బాగా ఖర్చు చేయబోతూ ఉన్నారు. అదేవిధంగా రాజ్యపూజ్యం 7గా, అవమానం 5గా ఉంది. ఈ సంవత్సరం కుంభరాశి వారికి అదృష్టంగా ఉండబోతుంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయపరంగా మధ్యస్థంగా ఉన్నప్పటికీ సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పుణ్యకార్యాలు చేస్తారు. కుంభరాశి వారు ఈ సంవత్సరం వ్యక్తిగత జీవితంలో, వృత్తిపరమైన జీవితంలో కొన్ని కఠినమైన సవాళ్లను ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ సంవత్సరం మొదటి సగం ఆర్థిక పరంగా ఎదగడానికి, జీవితంలో పురోగతిని సాధించడానికి సవాళ్లను ఎదుర్కొంటారు. సంవత్సరం రెండవ భాగం నుండి పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఇల్లు నిర్మించుకోవడానికి, ఆస్తులు వృద్ధి చేసుకోవడానికి అంతగా అనుకూలంగా లేదు. ఆల్రెడీ ఇంటి పనులు ప్రారంభించి ఉంటే వాటిని జాగ్రత్తగా పూర్తి చేయండి. మీరు ఇప్పటి వరకు ఎలాంటి ఇల్లు, ఆస్తులు కొనకపోయినట్లయితే ఈ సంవత్సరం మీరు వాటిని కొనాలి అని అనుకున్నట్లు అయితే లాయర్ని కానీ బాగా తెలిసిన వ్యక్తులను కానీ మీతో తీసుకుని వెళ్ళండి. ఈ సంవత్సరం మీరు ఆస్తికి సంబంధించిన ఎలాంటి గొడవల్లో చిక్కుకోకండి. ఎవరితో కూడా ఆస్తి గురించి గొడవ పడకండి. కోర్టు కేసుల్లో అస్సలు చిక్కుకోకండి. వాహనాలు, బంగారము, వస్తువులు కొనడానికి మీకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. కానీ ఇల్లు, భూములు కొనడానికి, కట్టడానికి అనుకూలంగా లేదు. తండ్రికి సంబంధించిన ఆస్తుల వల్ల గొడవలు వస్తాయి. కొన్నిసార్లు మీరు వాటిని వదిలేసుకోవడానికి కూడా సిద్ధపడతారు. ఆస్తుల విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోకపోవటమే మంచిది. మీరు ఈ సంవత్సరం కొన్ని విషయాల్లో న్యాయంగా పోరాటం చేసి విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా మీరు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తెలియని వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోతారు. ఈ సంవత్సరం మీకు ఇంటి వాతావరణం ఎలా ఉందో తెలుసుకుందాము. కుంభరాశి వారికి చెందిన స్త్రీ పురుషులిద్దరూ కూడా కుటుంబ సమస్యలను, కుటుంబ విషయాలను చాలా జాగ్రత్తగా పరిష్కరించుకోవాలి. ఈ సంవత్సరం నుండి మే వరకు రెండవ ఇంటిపై రాహుకేతువుల ప్రభావం ఉంటుంది. దీని కారణంగా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు వస్తాయి. కుటుంబ సంబంధాలు బలహీనపడతాయి. కుంభరాశికి చెందిన వారు ఈ నెల కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కారణం లేని గొడవలు జరుగుతూ ఉంటాయి. దాంపత్య జీవితం గడిపేవారు ఈ సంవత్సరం ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. ఇంటి బాధ్యతలు, బయట బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. శారీరక శ్రమ, ఆందోళన కలిగించే సంఘటనలు జరుగుతాయి. మీ వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా వెంటనే పరిష్కరించుకోండి. మౌనంగా ఉండటం వల్ల మీ మధ్య దూరం పెరిగి విడాకుల వరకు దారితీస్తూ ఉంటారు. కుటుంబ సమస్యలను ఇద్దరూ కలిసి పరిష్కరించుకుంటే మంచిది. ఈ సంవత్సరం కుంభరాశికి చెందిన యువతీ యువకులు ఎవరైతే పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చే కాలంగా ఉంది. వివాహానికి సంబంధించిన పనులు వేగవంతంగా పూర్తవుతాయి. కుంభరాశికి చెందిన యువతీ యువకులు పెళ్ళైన వారు తోబుట్టువులతో జాగ్రత్తగా ఉండాలి. వారితో సమయం గడపడానికి ప్రయత్నించండి. కుటుంబంలో సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకోవడానికి మార్గాలను వెతకండి. ఈ సంవత్సరం మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడానికి, తెలియని శత్రువులతో పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండండి. ఈ సంవత్సరం మీలో దొంగల వల్ల భయం పెరుగుతుంది. ఇంటి మార్పులు, స్థాన మార్పులు తప్పవు. మీ అహంభావం మీ పతనానికి కారణమవుతుంది. ఎవరినీ నిందించకుండా మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇక ఉద్యోగాలు చేసే కుంభరాశి వ్యక్తులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ సంవత్సరం ఉద్యోగులకు స్వయం కృషి వల్ల గుర్తింపు వస్తుంది. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వంలో వర్క్ చేసేవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. అధికారుల మన్ననలు పొందుకుంటారు. శాలరీ ఇంక్రిమెంట్స్ ఉంటాయి. ఉద్యోగాలు చేసేవారు తోటి ఉద్యోగులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, చేస్తున్న ఉద్యోగం మానేసి ఇంకొక ఉద్యోగం కోసం వెతికే వారికి నిరాశ ఎదురవుతుంది. కుటుంబానికి దూరంగా వెళ్ళి వర్క్ చేయవలసి వస్తుంది. ఆరోగ్య ప్రయత్నం విషయంలో సవాళ్లను ఎదుర్కొంటారు. పట్టు వదలకుండా ప్రయత్నిస్తే విజయం మీ సొంతమవుతుంది. ఉద్యోగాలు చేసే కుంభరాశి స్త్రీ పురుషులకు ఇద్దరికీ ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. పర్మనెంట్ కాని వారు ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది వాళ్ళ జాబు. వ్యాపారాలు చేసే కుంభరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపార అభివృద్ధి కోసం కొంచెం డబ్బును ఖర్చు పెట్టవలసి ఉంటుంది. వ్యాపార అభివృద్ధి కోసం ఇతరుల సలహాలు తీసుకోవటం మంచిది. కొత్త వ్యాపారములు ప్రారంభిస్తారు. వ్యాపారాలు ప్రారంభించిన వెంటనే మీకు లాభాలు కలుగవు. చాలా ఓర్పుతో ఉండాలి. కష్టాలను ఎదుర్కొంటారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారస్తులకు అనుకూలమైన కాలం. వడ్డీ వ్యాపారాలు చేసేవారు కూడా రాణిస్తారు.
పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు బాగుంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారికి ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. కాంట్రాక్ట్ వర్క్ చేసేవారికి బాగుంటుంది. షేర్ మార్కెట్ వారికి లాభాలు కలుగుతాయి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి, అంటే కిరాణా షాప్స్ నడిపేవారికి, వస్త్ర వ్యాపారస్తులకు, హోటల్ నడిపేవారికి బాగుంటుంది. ఇతర ప్రాంతాల్లో వ్యాపార అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ సంవత్సరం ప్రారంభం నుండి మార్చి నెల వరకు వ్యాపారం కొద్దిగా నెమ్మదిగా ఉంటుంది. మార్చి నెల తర్వాత వ్యాపారానికి సంబంధించిన పనులు వేగంగా పూర్తవుతాయి. మీరు వ్యాపారం కోసం లోన్స్కి అప్లై చేసిన మార్చి నెల తర్వాత నుండే చూసుకోండి. వ్యాపారం కోసం ప్లేస్ కొనాలని అనుకున్న, వ్యాపార అభివృద్ధి కోసం సామానులు కొనాలని అనుకున్న మార్చి నెల తర్వాత చూసుకోండి. గురువు మే మధ్య వరకు 10వ ఇంటిలో ఉంటాడు. విదేశాలలో వ్యాపారం చేసేవారికి ఈ సమయం బాగుంటుంది. మే తర్వాత నుండి మీ పనితీరు మెరుగుపడుతుంది. వ్యవసాయం చేసే కుంభరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం 2 పంటలు లాభాలు కలిగిస్తాయి. కూరగాయలు, పండ్ల తోటలు ఉన్నవారికి విశేష లాభాలు కలుగుతాయి. అందరికంటే అధిక దిగుబడి కలుగుతుంది. ఆదాయం బాగుంటుంది. పంటపై ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. ముందు జాగ్రత్త కోసం డబ్బును పక్కకు పెట్టుకోవాలి. అప్పులను తీర్చే ప్రయత్నం చేయండి. కౌలుదారులకు కూడా ఈ సంవత్సరం అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. చేప, రొయ్యల చెరువులు ఉన్నవారికి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. కోళ్ల ఫారం నడిపే వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మరింత బాగుంటుంది. పంటలు పండించేవారు, చిన్న చిన్న వ్యవసాయ పనులు చేసేవారు ఈ సంవత్సరం కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. స్వల్పంగా నష్టాలు కలిగిన చివరిలో లాభాలు కలుగుతాయి. విద్యారంగంలో ఉన్న కుంభరాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం గురుబలం వల్ల మహోన్నతంగా ఉంటుంది. అయితే కుంభరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం మిత్రుల వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. దీని కారణంగా మీరు చదువుపై సరిగ్గా శ్రద్ధ పెట్టలేకపోతారు. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. మీరు మద్యం తాగి వాహనం నడిపితే దెబ్బలు తగిలించుకుంటారు. కుంభరాశికి చెందిన యువతీ యువకులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మే నెల నుండి మీకు కాలం బాగా కలిసి వస్తుంది. ఉన్నత చదువుల కోసం ఇతర ప్రాంతాలకు, విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు వస్తాయి. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి మే నెల నుండి అనుకూలంగానే ఉంది. అయితే మీరు చదువు కోసం, మీ కెరియర్ కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ చెడు వాతావరణానికి అస్సలు బానిస కాకండి. ఇతరులు జల్సాలు చేస్తున్నారని మీరు కూడా జల్సా చేద్దాం అనుకుంటే మీ ఆశయాలు వెనుకబడిపోతాయి. ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయండి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసేవారికి ఈ సంవత్సరం నచ్చిన కాలేజీలో సీట్లను సాధిస్తారు. చదువుపై శ్రద్ధ తగ్గకుండా జాగ్రత్తగా ఉండాలి. క్రీడారంగంలో ఉన్నవారికి, క్రీడలలో జాయిన్ అవ్వాలని అనుకున్న వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. పథకాలను సంపాదించడానికి బాగా కృషి చేస్తారు. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం పొందుతారు. సంఘంలో మంచి పేరును సాధిస్తారు. విద్యార్థులు, క్రీడారంగంలో ఉన్న కుంభరాశి వ్యక్తులు ఈ సంవత్సరం తల్లిదండ్రుల పేరును, మీ గురువుల పేర్లను నిలబెడతారు. మంచి గుర్తింపును సాధిస్తారు.
యాక్టింగ్, సింగింగ్, డ్యాన్సింగ్ తదితర సినీ సీరియల్ రంగాల్లో పనిచేసే వారికి ఈ సంవత్సరం కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. కొత్త ఆలోచనలు చేస్తారు. గుర్తింపు తెచ్చుకోవడానికి బాగా కృషి చేస్తారు. మీరు ఈ సంవత్సరం ఇతరులతో జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు ఇతరులను ఇంటర్వ్యూ చేసినా, ఇతరులు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినా మంచిగా మాట్లాడండి. సినీ సీరియల్లో నటించేవారు, డైరెక్ట్ చేసేవారు అవార్డ్స్ పొందుతారు. ఇక రాజకీయ రంగంలో ఉన్న కుంభరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం మంచి ఫలితాలు కలుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపును సాధిస్తారు. పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అధిష్టాన వర్గం వారు మీ శ్రమను గుర్తిస్తారు. ఏదో ఒక నామినేటెడ్ పదవి లభిస్తుంది. ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. శత్రువులు మిత్రులుగా మారి మీకు సహాయ సహకారాలను అందిస్తారు. మీపై వచ్చిన నిందారోపణలు తొలగించుకోవడానికి మార్గాలను వెతుక్కుంటారు. ఇక కుంభరాశికి చెందిన వారందరికీ ఈ సంవత్సరం ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యం మిశ్రమంగా ఉంటుంది. మీ రాశికి అధిపతి అయిన శని మార్చి నెల వరకు తన సొంత రాశిలో ఉంటాడు. శని రాహు ప్రభావాల వల్ల మీ ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. ముఖ్యంగా జీర్ణ లేదా మానసిక సమస్యలతో బాధపడతారు. మీరు మీ ఆరోగ్యం కోసం బాగా డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. అతి ఆలోచనలు మానుకోవాలి. ఆరోగ్యంపై ఎంత ఎక్కువ శ్రద్ధ తీసుకుంటే అంత మంచిది. లేదంటే ఆపరేషన్స్ వంటివి చేయించుకోవాల్సి వస్తుంది. ఇది కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా వర్తిస్తుంది. ఈ సంవత్సరం మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రాత్రిపూట డ్రైవింగ్ చేయకుండా ఉంటేనే మంచిది. మొత్తం మీద కుంభరాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం గురు ప్రభావం వల్ల ఎంతో కొంత బాగుంటుంది. గురు ప్రభావం వల్ల పెట్టుబడులు పెట్టడానికి, ఆర్థిక పరంగా లాభాలు పొందడానికి బాగుంటుంది. ఏలినాటి శని ప్రభావం వల్ల ఇంటిలో మార్పు, స్థాన మార్పులు, తప్పులు, కోర్టు కేసుల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు ఈ సంవత్సరం శాంతి మరియు ప్రేమను పొందడానికి ఇంటి ఈశాన్య మూలన అరటి మొక్కను పెంచండి. మీరు ఈ సంవత్సరం పసుపు రంగులో ఉండే దుస్తులను ధరిస్తే మంచిది. ఇతరుల చెడు దృష్టి నుండి బయటపడడానికి వారానికి ఒక్కసారి గల్లులుప్పును నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇక ఈ సంవత్సరం సముద్ర స్నానాలకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. శని యొక్క చెడు ప్రభావం నుండి బయటపడడానికి శనికి తైలాభిషేకం వంటివి చేయించండి. శనివారాలు శివాలయంలో శివలింగానికి అభిషేకం చేయించండి. నవగ్రహాల చుట్టూ 19 ప్రదక్షిణలు చేయండి. శనివారం కానీ ఈ సంవత్సరంలో వచ్చే శని త్రయోదశి నాడు కానీ బ్రాహ్మణులకు 1.25 నువ్వులను దానం చేయండి. వీటితో పాటు ఆ బ్రాహ్మణుడికి ఎంతో కొంత దక్షిణ ఇవ్వాలి. ప్రతిరోజు శని స్తోత్రములను వినాలి లేదా పారాయణం చేయాలి. ఇలా చేస్తే శనిదేవుని యొక్క చెడు ప్రభావం తగ్గుతుంది. మీరు తలపెట్టే పనులలో విజయం సాధిస్తారు. మీరు ఈ సంవత్సరం ఏ పని తలపెట్టినా న్యాయధర్మ మార్గాల్లోనే వెళ్ళండి.
నిజాన్ని మాట్లాడండి. ఇతరులపై నిందలు వేయకుండా ఉండండి. కుంభరాశి వారు ఈ 2025వ సంవత్సరంలో ఈ పరిహారాలు పాటిస్తూ తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. మరి కుంభరాశికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలను పాటించండి. ఈ సంవత్సరం ఎదురయ్యే కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. ఇక ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఏ నెల ఏ పనులకు అనుకూలంగా ఉందో, ఏ నెల ఏ పనులకు ప్రతికూలంగా ఉందో తెలుసుకుందాము. వాటిని తెలుసుకోవటం వల్ల మీకు ఏ నెలలో ఏ పనులు చేయాలో, ఏ నెలలో మీరు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలో తెలుస్తుంది. జనవరి నెల. ఈ నెలలో శుభ శుభ మిశ్రమ ఫలితాలు ఉండును. నూతన వస్తు వస్త్రప్రాప్తి, దూర ప్రయాణాలు, పాత మిత్రులను కలుసుకుంటారు. వృత్తి వ్యాపార వ్యవహారములు కలిసి వచ్చును. ఆనందమైన జీవనం కానీ ఒక్కోసారి విరోధములు ఏర్పడును. వ్యవహార భంగము, చివరకు మీదే విజయం. మాసాంతంలో స్వల్పంగా ఇబ్బందులు, పనులయందు అలసట, శారీరక శ్రమ, ఊహించని సంఘటనలు జరుగును. మనస్తాపం చెందుదురు. సంతానంకు ఆరోగ్య భంగము. ఫిబ్రవరి నెల. ఈ నెలలో చికాకులు కలిగించే సంఘటనలు, ఆరోగ్యం బాగుండును, సమస్యలు తీవ్రమగును, అన్నింటా అపజయం, ఏమి మాట్లాడినా విరోధమే, చిక్కులు, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య అవగాహన ఉండదు, గృహంలో శుభమూలక ధన వ్యయము, ప్రభుత్వ మూలక ఇబ్బందులు, వివాహాది శుభకార్యములకు హాజరగుదురు, కొన్ని వస్తువులను పోగొట్టుకుంటారు, భూ సంబంధ వ్యవహారములు నష్టం కలిగించును, ప్రయాణముల యందు ఇబ్బందులు నష్టాలు జరుగుతాయి. మార్చి నెలలో గ్రహముల అనుకూల సంచారం వలన చేయు వృత్తి వ్యాపారములందు రాణింపు, అన్నింటా జయం, ఆరోగ్య లాభం, ఆదాయమునకు లోటుండదు, అప్రయత్న ధనలాభము, విద్యార్థులు పరీక్షలు బాగా వ్రాయుదురు, ప్రయాణ సౌఖ్యము, భార్యాభర్తల మధ్య అనుకూలత, స్త్రీ సౌఖ్యము అన్ని రంగముల వారికి బాగుండును. ఉద్యోగస్తులకు బదిలీలు తప్పవు. అద్దె ఇళ్లలో ఉన్నవారికి మరొక ఇంటికి మారుట అనివార్యమగును. నూతన పరిచయ లాభములు, అధికారులను కలుసుకుంటారు. ఏప్రిల్ నెల అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి బాగుంటుంది. చెయ్యి వృత్తి వ్యాపారములందు రాణింపు, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిగా ఉంటాయి. మనోబలం, ప్రయత్న కార్యసిద్ధి, ఉన్నత స్థితి, శత్రువులపై జయం, వాహన సౌఖ్యము, నూతన పరిచయాల వల్ల లాభాలు, కుటుంబ వృద్ధి, సౌఖ్యము, శుభకార్యాలకు హాజరవుతారు. ధైర్యంగా ప్రతి విషయంలోనూ ముందుకు పోతూ ఉంటారు. మధ్యవర్తిత్వం చెందుతూ ఉంటారు. కుల పెద్దలను, అధికారులను కలుస్తారు. మే నెలలో అందరికీ యోగదాయకమే. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు, గౌరవ లాభము, ఆదాయం ఆదాయానికి లోటు ఉండదు. గతంలో ఉన్న అనేక సమస్యల నుండి బయటపడతారు. గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. మిత్రుల సహకారంతో కార్యజయం, శత్రుజయం, కుటుంబ సౌఖ్యము, కోర్టు వ్యవహారాలు అనుకూలత. విద్యార్థులు పరీక్షల్లో ఉత్తీర్ణులగుదురు. చేయు వృత్తి వ్యాపారములు కలిసి వచ్చును. అనుకున్నది సాధిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా ముందంజ వేస్తూ ఉంటారు. జూన్ నెల. ఈ నెల యందు అనుకూల వాతావరణం ఉంటుంది. ఏ పని తలపెట్టినా విజయం అవుతుంది. బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుట్టెదరు. వాహన మార్పులు, గృహ మార్పులు, నూతన వస్తు ప్రాప్తి, మానసికోల్లాసము, స్త్రీ సౌఖ్యము, కుటుంబంలో అందరితోనూ మైత్రి, చేయు వృత్తి వ్యాపారములు కలిసి వచ్చును. కుజ ప్రభావం వలన ప్రతి విషయంలోనూ కూడా కోపంతో వ్యవహరిస్తూ ఉంటారు. మీరు మీ మాటల వలన ఇతరులను దూరం చేసుకుంటూ ఉంటారు. కొన్ని పనులు మధ్యంతరంగా నిలిచిపోవును. ప్రయాణాల యందు ఇబ్బందులు. జూలై నెల అన్నింటా జయం. అన్ని వర్గాల వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు కలిసి వచ్చును. దూర ప్రయాణములు కలిసి వచ్చును. పుణ్యనదీ స్నానములు, దైవ దర్శనము చేయుదురు. వాహన సౌఖ్యము, భూ సంబంధ లావాదేవీలు లాభించును. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకుంటారు. నూతన పరిచయాలు బాగా లాభించును. కుజుని వల్ల ప్రమాదాలు, కోపంగా ఉంటారు. సోదర విరోధములు, భూ సంబంధ వ్యవహారముల యందు నష్టము, పనుల యందు ఆటంకములు, ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు హామీలు ఇచ్చిన విపరీతంగా నష్టపోతారు. ఆగస్టు నెల. ఈ నెలలో కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్య లాభం, ఆదాయం బాగుంటుంది. ఏ సమస్య లేకుండా సాఫీగా మీ జీవితం గడిచిపోతుంది. అనుకున్న పనులు సాధిస్తారు. పెద్దవారితో పరిచయాలు, కుటుంబ సౌఖ్యము, అందరితో సఖ్యత, వాహన లాభము, ప్రయాణ సౌకర్యము, కీర్తి లాభము, సంతాన సౌఖ్యము, స్పెక్యులేషన్ అనుకూలము. అష్టమ కుజుని వల్ల ఆరోగ్య భంగములు, శారీరక శ్రమ, కోపంతో ఉండుట, ఊహించని సంఘటనలు ఎదురవును. ప్రయాణాల యందు ఇబ్బందులు కలుగుతాయి. సెప్టెంబర్ నెల. ఈ నెలలో 8వ ఇంట గ్రహ సంచారం వల్ల కొంత ఇబ్బంది తప్పదు. చెయ్యి వృత్తి వ్యాపారముల యందు ఆటంకములు, వ్యతిరేకత, ఇబ్బందులతో మాటామాటా పట్టింపులు, అనవసర ఖర్చులు, ఆరోగ్య భంగములు, ఔషధ సేవ, వాహన భయం, ప్రమాదాలు, ఊహించని సంఘటనలు ఎదురగును. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండదు. ద్వితీయార్థంలో కొంతమేర లాభం చేకూరును. కొన్ని సమస్యల నుండి బయటపడుదురు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిని ఇచ్చును. ఉద్యోగస్తులకు బదిలీలు చివరి నిమిషంలో నిలిచిపోవును. సౌఖ్యం తక్కువ. అక్టోబర్ నెల. ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్నిటిల్లో విజయము, కొన్నిటిల్లో అపజయము, ఆర్థిక పరిస్థితులు అనుకూలత, ఊహించని దుస్సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇతరులకు హామీలు ఉండుట వలన ఇబ్బందులు తప్పవు. కుటుంబంలో మనశ్శాంతి, సంతోష వార్తలు వినుట, దైవ దర్శనములు, వ్యవహార లాభం, చేయు వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రమే. గత 2 నెలల కంటే ఈ నెలలో అనుకూల వాతావరణం ఉండును. చేయు వృత్తి వ్యాపారాలు రాణించును.
నవంబర్ నెల. ఈ నెలలో ప్రథమార్థంలో అనేక సమస్యలు ఎదుర్కోవలసి వచ్చును. ఏ పని చేయబుద్ధి కాదు. పనులయందు ఆటంకములు, సోదరులతో కలహాలు, చిటికి మాటికి శారీరక గాయాలు, దెబ్బలు తగులుట, గృహంలో వస్తువులు రిపేర్లకు వచ్చుట, శ్రమ ఆరోగ్య భంగములు, శస్త్రభయం, గృహ మార్పులు, స్థాన మార్పులు ద్వితీయార్థంలో అనుకూలించును. పుణ్య నదీ స్థానములు, తీర్థయాత్ర ఫలప్రాప్తి, దైవ కార్యములయందు పాల్గొనుట జరుగును. వ్యవహారాలు అనుకూలత. డిసెంబర్ నెల. ఈ నెలలో ప్రతి విషయం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. 16వ తేదీ నుండి కొంతమేర పరిస్థితులు అనుకూలించును. ఆరోగ్యం కుదుటపడును. సమస్యలు కొన్ని పరిష్కారమగును. ఉత్తేజంగా ఉల్లాసంగా ఉంటారు. స్త్రీమూలక ధనలాభములు, చేయు వృత్తి వ్యాపారముల యందు రాణింపు, ఆర్థికంగా బాగుండును. ధైర్యముగా ముందుకు పోగలరు. శత్రుజయం, స్త్రీ సౌఖ్యము, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. సంతాన సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము. ఇవి కుంభరాశి వారి 2025వ సంవత్సరం రాశి ఫలితాలు.